పిన్నెల్లి సోదరులకు సుప్రీంకోర్టులో షాక్. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసిన న్యాయస్థానం. లొంగిపోవటానికి 2 వారాల సమయం. టీడీపీ నేతల హత్య కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన తెదేపా నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్యలో పిన్నెల్లి సోదరుల ప్రమేయం ఉందని పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రత్యక్ష సాక్షి, మృతుల బంధువు తోట ఆంజనేయులు ఫిర్యాదు మేరకు నిందితులపై 302 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. A1గా జవిశెట్టి శ్రీను అలియాస్ బొబ్బిలి, A2గా తోట వెంకట్రామయ్య, A3గా తోట గురువయ్య, A4గా దొంగరి నాగరాజు, A5గా తోట వెంకటేశ్వర్లు, A6గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, A7గా పిన్నెల్లి వెంకట్రామరెడ్డిలను పేర్కొన్నారు. జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్యలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల పాత్ర ఉందని, అందుకు ఆధారాలున్నాయని పోలీసుల తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ ఆగస్టు 21న హైకోర్టులో వాదనలు వినిపించారు. హత్య వెనుక పిటిషనర్ల కుట్ర, ప్రోద్బలం ఉన్నాయి. నిందితులు ఓ రెస్టారెంట్లో సమావేశమై హత్యకు కుట్ర పన్నారు. హత్యలో పాల్గొన్న వ్యక్తులతో పిన్నెల్లి సోదరులు ఫోన్లో మాట్లాడుతుంటారు. ఇందుకు సాంకేతిక ఫోన్ కాల్ రికార్డు ఆధారాలున్నాయి. సర్పంచ్ పదవికి పోటీ చేస్తే తాము మద్దతిస్తామని మొదటి నిందితుడికి పిటిషనర్లు హామీ ఇచ్చారు. వాస్తవాలను వెలికితీయాలంటే వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి A6, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి A7ని కస్టడీలోకి తీసుకుని విచారించాలి. వారు ఆర్థికంగా, రాజకీయంగా బలవంతులు. బెయిలిస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారు. వారి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేయాలి అని కోరారు. ఆగస్టు 21న జరిగిన విచారణలో ఇరువైపులా వాదనలు ముగియటంతో తీర్పును వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెణుతురుమల్లి గోపాలకృష్ణారావు ప్రకటించారు. తాజాగా పిన్నెల్లి సోదరుల ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది.